అరే, ఇదేం కొత్త వంటనా అక్క? ఈ వంటలు చేయబట్టి తలపానం తోకలకు వచ్చేటట్టున్నది. ఇదేం వంట? కుంపదీసి వంట మమ్మల్ని ట్రై చేయమంటావా ఏంది? అస్సలకే ట్రై చేయమనా, ఎందుకంటే మనం తినే వంట అస్సలకే కాదు. అంటే ఇది చిన్నపిల్లలకి పెట్టే ఉగ్గు. మరి ఈ వీడియో ఎందుకు పెడుతున్నవే, ఇది మాకేం ఉపయోగపడుతుంది అనుకుంటే, ఈ వీడియో ఎందుకు పెట్టినా అంటే కొంతమంది పిల్లలకు 1 year complete అయిన తర్వాత ఈ ఉగ్గు అనేది ఆఫ్ చేస్తారు. సేర్లకు బాగా డబ్బులు అవుతున్నాయని పప్పులతోటి కొంతమంది ఉగ్గులు తయారు చేసి పెడతారు అన్నట్టు. అది ఆఫ్ చేస్తారు. అస్సలకే ఆఫ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి అట్నే ఒక 1.5 year వరకు, 2 years వరకు కూడా కంటిన్యూ చేయదులో అన్ని ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మనం కంటిన్యూ చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మా బాబుకు ఇప్పుడు ప్రజెంట్ 2 years నడుస్తున్నాయి. నేను డైలీ ఒక 2-3 టైమ్స్ ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ అయినా ఖచ్చితంగా ఉగ్గు అనేది కంపల్సరీ పెడతా. అయితే ఖచ్చితంగా ఉగ్గు అనేది ఒక డైలీ ఒక 2 టైమ్స్ అయినా కంపల్సరీ పెడతా. అన్నం అనేది జస్ట్ కడుపు నిండుతుంది అంతే. ప్రోటీన్స్ అనేటివి అందులో ఎక్కువ ఏముండవు.